Bigg Boss season 8 లో నిఖిల్ మొదటిసారిగా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ పై నిప్పులు చెరిగాడు. ఇప్పటిదాకా హౌస్ మేట్స్ తో సాఫ్ట్ గా ఉంటున్న నిఖిల్ ఒక్కసారిగా టోన్ మార్చడంతో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ గజగజ వణికాయి. నిన్న మొన్నటిదాకా నిఖిల్ ని సౌమ్య అవతారంలో చూసిన హౌస్ మేట్స్ ఇప్పుడు ఉగ్ర అవతారంలో చూసి షాక్ అయ్యారు. ఇక ఈ నేపథ్యంలో నిఖిల్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అందరికీ కూడా వార్నింగ్ ఇచ్చాడు. ఇక అసలు ఏం జరిగిందంటే, బిగ్ బాస్ హౌస్ లో బిగ్ బాస్ హౌస్ మేట్స్ కి వంట చేసుకోవటానికి టైం పెట్టాడు. ఇక ఇది అందరికీ తెలిసిందే. కానీ బిగ్ బాస్ ని ఒప్పించి తన మాటను నెగ్గించుకున్న నిఖిల్ తను పెట్టిన rule wild card entries follow అవ్వకపోవడంపై serious అయ్యాడు. వంటింట్లో జరిగే తగాదాకి ఫుల్ స్టాప్ పెట్టడానికి బిగ్ బాస్ కి సలహా ఇచ్చిన నిఖిల్ ముగ్గురు మాత్రమే కిచెన్ లోకి అలౌ చేయండి బిగ్ బాస్ అంటూ అప్పట్లో డిమాండ్ చేశాడు. ఇక నిఖిల్ డిమాండ్ చేయటం, బిగ్ బాస్ చేయకపోవటం అనేది ఉంటుందా? అప్రూవ్ చేసి ఆర్డర్ ఇష్యూ చేశాడు. అయితే తాజాగా వచ్చిన వైల్డ్ కార్డ్స్ ఈ రూల్స్ ని బ్రేక్ చేస్తూ ఉన్నారు. ఈ రూల్ ని మళ్లీ గట్టిగా వాళ్ళకి చెప్పి బిగ్ బాస్ మళ్లీ కనుక వీళ్ళు ఈ తప్పు చేస్తే ఈసారి ఒక 1 అవర్ కుకింగ్ టైం తగ్గించండి బిగ్ బాస్ అంటూ బిగ్ బాస్ కి చెబుతాడు. ఇక ఇలా చెప్పే క్రమంలో నిఖిల్ అడిగినాడు అంటే చెప్పినాడని అర్థం, అదే చెప్పినాడు అంటే ఇక యుద్ధం అని అర్థం. ఇదొక్కసారిగా స్ట్రిక్ట్ గా మారిన నిఖిల్ ని చూసి ఏంట్రా వీడు ఇంత వైలెంట్ గా మారాడు అంటుంది హరితేజ. ఇక అవినాష్ నిఖిల్ చెప్పిన దానికి ఎస్ సార్, ఓకే సార్ అని సాయి కుమార్ ని ఇమిటేట్ చేస్తూ చెప్తాడు. ఇలా నిఖిల్ విశ్వరూపాన్ని చూసిన హౌస్ మేట్స్ ఆ తర్వాత నుంచి జాగ్రత్త పడ్డారు. నిఖిల్ మాస్ వార్నింగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలపండి.